హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, పిల్లల భవిష్యత్తులు నాశనం అయిపోతున్న ఈ మత్తు పదార్థాలు ఏంటంటే, ఈ గంజాయి అని కానీ, ఈ స్మోకింగ్ హ్యాబిట్స్, కొకెయిను ఇవన్నీ కూడా, ఈ బా ఈ మద్యం షాపులు ఇవన్నీ కూడా పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తున్నాయండి. అది కొంచెం తల్లిదండ్రులుగా అవగాహనతో కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక తండ్రి మత్తు పదార్థానికి బానిస అయితే ఆ ఇంట్లో పిల్లలు కూడా చాలామంది బలైపోతున్నారండి. వాళ్ళు కూడా మా నాన్న తాగాడు, నేను తాగితే తప్పేంటి, మా నాన్న సిగరెట్ కాల్చాడు, నేను కాల్స్తే తప్పేంటి అని ఇవి ఎలా అయిపోతున్నాయంటే చాలా విపరీతాలకు దారితీస్తున్నాయండి. ఒకరినొకరు చంపుకోవడాలు ఇలాంటి వారు ఇలాంటి వాటికి కూడా వెనకాడట్లేదు ఇప్పుడు. ఈ ఇదేంటంటే ఇలాంటి చెడు అలవాట్లకు బానిస అవ్వడం వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మానవ సంబంధాలు నాశనం అయిపోతున్నాయి. స్కూళ్ళకి దగ్గరలో ఈ మద్యం షాపులు అవి పెట్టకండి సార్, కొంచెం దూరంగా ఉంచండి. ఈ గంజాయి స్మగ్లింగ్ చేసి ఇవన్నీ మరీ ఎక్కువగా నిఘా పెట్టండి. ఎందుకంటే మొన్న ఎవరో కాలేజ్ పిల్లలు గంజాయి, అమ్మాయిలు గంజాయి రవాణా చేస్తున్నారు అని చూసాం సార్ న్యూస్లో. అందులో యూనివర్సిటీల దగ్గర కానీ ఇలాంటి వాటి దగ్గర ఎక్కువ సప్లై అవుతున్నాయి ఈ గంజాయి కానీ, కొకేన్లు కానీ, సెంట్రల్ యూనివర్సిటీస్ దగ్గర కానీ, ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర కానీ ఇలాంటి వాటి దగ్గర ఖచ్చితంగా నిఘా పెట్టాలండి. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని ఎలాగో ఒకలాగా ఇవన్నీ కూడా యువతకి ఎలా వస్తున్నాయో, ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. దీనివల్ల వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుందండి. ఇప్పుడు మనం కూడా పే తల్లిదండ్రులం కదా, మన పిల్లలు కూడా వీటిలో బాలి బానిస అయిపోయి పాడైపోతే మనకి ఎంత కష్టంగా ఉంటుంది. ఎవరి పిల్లలన్నా అంతే కదా. దయచేసి ఇది ఒకరి సమస్య కాదు, అందరి సమస్య, ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్కరి సమస్య అనుకుని ఎవరికి తెలిసినా కూడా ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అని ఇచ్చారు కదా, ఆ టో టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. ఈ కొకేన్లు అవి కొకేన్లు కానీ గంజాయి కానీ ఇవన్నీ కూడా సప్లై చేయడంలో చాలా బడాబాబుల హస్తాలు కూడా ఉన్నాయని డౌట్గా ఉందండి. ఎందుకంటే చాలామంది సినీ యాక్టర్స్ కూడా వీటిలో అరెస్ట్లు అయ్యారు, అది మనకు తెలిసిన విషయమే. ఒక సినిమా తీసిన వాళ్ళు ఏంటండి ఇలాంటి వాటితో కుమ్మక్కైతే ఎలా అండి? అందులోని కొంతమంది హీరోలు కూడా యాడ్లు, మందు గురించి యాడ్లు, కూల్ డ్రింక్స్లోని చెత్త ఉంటుందని అందరికీ తెలుసు, కూల్ డ్రింక్స్ వల్ల ఆరోగ్యం నాశనం అయిపోతుందని అందరికీ తెలుసు, కానీ వాటి గురించి యాడ్లు. సరే, మీ సినిమాలు టికెట్లు కొనుక్కొని మేము చూస్తున్నామండి, మీరు సమాజానికి మేలు చేసే యాడ్లు చేయాలి కానీ డబ్బుల గురించి ఇలాంటి యాడ్లు చేసి పిల్లల భవిష్యత్తులు, పిల్లల తలరాతలు ఇలా మార్చేస్తే ఎలాగండి?
భవిష్యత్తు నాశనం అయిపోతుందండి. నేటి బాలలే బాలలే రేపటి పౌరులు అంటున్నారు. కానీ నేటి మత్ మత్తు మత్తు పదార్థాలే రేపటి పిల్లల భవిష్యత్తుకు ప్రతిబంధకాలు అనేలాగా ఉన్నాయి. అందుకని ఈ మద్యం, ఈ స్మోకింగ్ హ్యాబిట్స్, ఈ డ్రగ్స్ ఇవన్నిటికీ వ్యతిరేకంగా పోరాడాలండి. ఇది ప్రభుత్వం ఒక్కటి చర్యలు తీసుకుంటే సరిపోదు. ఇది ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళుగా చర్యలు తీసుకోవాలి. ఎవరికి వాళ్ళు ముందుకు సాగాలి. ఎందుకంటే వీటిని నివారించాలంటే ఒకరి వల్ల సాధ్యం కాదండి. అందరూ అందరూ కలిసి పోరాడితేనే ఇలాంటి మద్యాలు అవి కూడా పోవాలి అంటే, ఇలాంటి మత్తు పదార్థాల మీద యుద్ధం చేయాలంటే ప్రతి ఒక్కరు బాధ్యతగా ముందుకు నడవాలి. లేకపోతే ఏ ఒక్కరి వల్ల అవదండి. ఇది అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. చాలామంది యువత ఉన్నారండి, సాయంత్రం అయ్యేసరికి మందు తాగడం అదేదో ఫ్యాషన్ అనుకుంటున్నారు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి, బైక్ రైడింగ్లు ఇది కూడా చాలామంది ఈ టీనేజ్ పిల్లలు ఏంటంటే, ఇంజనీరింగ్ చదివి పిల్లలు ఏంటి పోటీలు పెట్టుకుని ప్రాణాలు తీసుకుంటున్నారు. వీటి వల్ల మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు చాలా బాధపడతారు జీవితం అంతా. కళ్ళ ముందు పిల్లలకి ఏమన్నా అయితే ఆ తల్లిదండ్రులకి జీవితం అంతా నరక యాతన, బతుకుండి సవాలుగా ఉంటారు ఆ తా తల్లిదండ్రులు. అది అర్థం చేసుకోండి అందరూ, కొంచెం మారండి, మార్పు తీసుకురండి. ఇది ఒకరి వల్ల సాధ్యం కాదండి, అందరూ కలిసి ముందుకు వెళ్తేనే సాధ్యమవుతుంది. అందరి సహకారం ఉంటేనే సాధ్యమవుతుంది. ఇది ఒక్కలి ఒక్కలి బాధ కాదు, ప్రతి ఇంటి ప్రాబ్లం ఈ డ్రగ్స్. ఎందుకంటే మన పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి మనకి కూడా బాధ్యత ఉండాలి. మీరు ఏమనుకుంటారో అది మీ ఇష్టం అండి. ఇంకా నేను చెప్పాల్సింది చెప్పాను.